జూలై ఎనిమిది యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వచనములు. మన ప్రభువు చేసిన ప్రకటన వల్ల కలిగిన మొదటి ఫలితం మౌనమే అని మనం ఇరవై రెండవ వచనం నుండి గమనిస్తున్నాము. మనుష్యులు ఆశ్చర్యపడి విభ్రాంతి నొందినట్లే శిష్యులు ఒకరినొకరు ఆశ్చర్యంతో చూసుకున్నారు. ప్రకటించబడిన విషయం వారు అంచనా వేసిన చివరి విషయం. వారు దీనిని వింటారని ఎంతమాత్రం ఊహించలేదు. ఇక్కడ కానీ ఆ తర్వాత కానీ యూదా మీద ఎలాంటి అనుమానం తలెత్తినట్లుగా కనబడలేదని మనం గమనించాలి. మనకు కనిపించే దాని ప్రకారం అతడు పేతురు, యాకోబు మరియు యోహాను వలె మంచివాడుగా కనబడ్డాడు. అతడు తన యజమానుణ్ణి అప్పగించేవానిగా కనబడలేదు. వేషధారణ వెళ్ళగలిగే దూరం అనగా నిడివి చాలా భయంకరం. ఇరవై మూడవ వచనాన్ని అర్థం చేసుకోవాలంటే మన ప్రభు కాలంలో తూర్పు దేశాల ఆచారాలను, ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు అతిథుల స్థానం మరియు వైఖరి గురించి గుర్తుంచుకోవాలి. వారు కూర్చోలేదు, కానీ ఆనుకున్నారు. యేసు ప్రేమించిన శిష్యుడు ఈ సువార్త రచయిత అయిన యోహాను. ఈ విధంగా అతడు తన గురించి తాను మాట్లాడడం ఇదే మొదటిసారి. దీని తరువాత ఇదే వ్యక్తీకరణ నాలుగు సార్లు పేర్కొనబడింది. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు, ఇరవై రెండు, ఇరవై ఒకటి ఏడు ఇరవై వచనములు. ప్రేమించిన అనే పదానికి గ్రీకు పదం గమనికకు యోగ్యమైనది. అది మహోన్నతమైన, ప్రసిద్ధమైన, స్వచ్ఛమైన ప్రేమ గురించి తెలియజేస్తుంది. క్రొత్త నిబంధనలో ప్రేమగా తర్జుమా చేయబడిన పదానికి గ్రీకు భాషలో రెండు పదాలు ఉన్నాయి. మన ప్రభువు తన శిష్యులందరినీ ప్రేమించే సాధారణమైన ప్రత్యేక ప్రేమ, ఒక శిష్యుని పట్ల ఆయనకు ఉండే ప్రత్యేక ప్రేమను అడ్డుకోలేదని గమనించాలి. ఆయన యోహానును ప్రత్యేకంగా ఎందుకు ప్రేమించాడో మనకు చెప్పబడలేదు. యోహానులో వరాలు అంతగా కనిపించకపోయినా కృప మాత్రం స్పష్టంగా ప్రత్యక్షమవుతుంది. గమనించదగ్గ విషయం ఏమిటంటే, ఇతర శిష్యులతో పోలిస్తే యోహానులో ప్రేమ అనే లక్షణం మరింతగా కనిపిస్తుంది.
ఈ విషయంలో అతడు క్రీస్తు మనసును మరింతగా ప్రతిబింబించాడు. అందరి పట్ల ప్రేమను కలిగి ఉంటూనే ఒకరి పట్ల ప్రత్యేక స్నేహాన్ని కలిగి ఉండడం పూర్తిగా సమంజసమైనదని స్పష్టంగా తెలుస్తుంది. ఇంకొక గమనించదగ్గ విషయం ఏమిటంటే, క్రీస్తు రొమ్మును ఆనుకుని ఉన్న యోహాను వలె కొత్త నిబంధన రచయితలందరిలోనూ దేవుని అంతర్లీనమైన రహస్యమైన విషయాలను అంత లోతుగా వెల్లడించిన వాడు మరొకడు లేడు. ధ్యానం కోసం యేసు ప్రేమించిన శిష్యుడు అనే గొప్ప బిరుదుకు మించి మరే బిరుదును ఇవ్వగలం?